హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Summer అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ గుర్తొచ్చేది ఐస్ క్యాండీస్ కదా. చూడ్డానికి కలర్ఫుల్గా, తినడానికి టేస్టీగా ఉండే పుచ్చకాయ ఐస్ క్యాండీస్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ ఒక స్పూన్ సబ్జా గింజల్ని తీసుకుని వాటర్ పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత పుచ్చకాయని తీసుకుని బాగా కడుక్కుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ పుచ్చకాయతోటే ఐస్ క్యాండీస్ని ప్రిపేర్ చేస్తున్నాను. పుచ్చకాయని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా ఎర్రగా ఉన్న పుచ్చకాయ అయితే మీకు చూడడానికి ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. నాకు ఇక్కడ హాఫ్ పుచ్చకాయకి మూడు కప్పుల వరకు పుచ్చకాయ ముక్కలు వచ్చాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని స్వీట్నెస్కి సరిపడినట్లుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు షుగర్ని, కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ షుగర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. దీని ప్లేస్లో తేనెను కూడా వేసుకోవచ్చు. ఒకవేళ పుచ్చకాయ మరీ స్వీట్గా ఉంటే షుగర్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుని ఒకవేళ మీకు షుగర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా జ్యూస్ కింద చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి వడకట్టుకుని దీంట్లో ఉండే గింజల్ని మొత్తం సెపరేట్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు కావాలి అంటే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిమ్మరసాన్ని వేసుకోవట్లేదు. ఈ ఐస్ క్యాండీస్ని ప్రిపేర్ చేసుకోవడానికి మీ దగ్గర ఇలాంటి మోల్డ్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో ఉండే ఏదైనా గ్లాస్లో కానీ కప్లో కానీ వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగానే సబ్జా గింజల్ని నానబెట్టుకున్నాను కదా, వాటితోటి రెండు ఐస్ క్యాండీస్ని, అలాగే దానిమ్మ గింజలతోటి రెండు ఐస్ క్యాండీస్ని, పుచ్చకాయ ముక్కలతోటి రెండు ఐస్ క్యాండీస్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనం నానబెట్టిన సబ్జా గింజల్ని వేసుకుని వాటర్ మిలన్ జ్యూస్ని వేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజల్ని చిన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని వేసుకుని వాటర్ మిలన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇవైతే మనకి తింటూ ఉంటే దానిమ్మ గింజలు ఇంకా పుచ్చకాయ ముక్కలు నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. మిగతా రెండింటిని మాత్రం నేను ప్లెయిన్ జ్యూస్నే వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిపైన మూతలు పెట్టేసుకుని ice cream పుల్లల్ని పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాంటి మోల్డ్ కనుక లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా స్టీల్ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లోకి వాటర్ మిలన్ జ్యూస్ని వేసుకుని పైన ఏదైనా కవర్తో కానీ సిల్వర్ ఫాయిల్ పేపర్తో కానీ క్లోజ్ చేసుకుని పైన ice cream పుల్లల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎనిమిది నుంచి పది గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకోవాలి. నేనైతే దీన్ని మార్నింగే ప్రిపేర్ చేసుకున్నాను. నాకు మధ్యాహ్నానికల్లా ఇవి రెడీ అయిపోయాయి. ఎయిట్ అవర్స్ తర్వాత ఒకసారి తీసి చూసుకున్నామంటే మనకి క్యాండీ రెడీ అయిపోయి ఉంటుంది. ఈ మోల్డ్స్ని వాటర్ ఉన్న దాంట్లోకి ఒక త్రీ సెకండ్స్ పాటు పెట్టుకుని తీసుకుంటే మనకి ఐస్ క్యాండీని ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. ice candy తినాలనిపించినప్పుడు బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే ఈ పుచ్చకాయ ice candy మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.